ప్రపంచంలోని TOP 10 బంగారు గనులు. 1. Nevada gold mines, United States. ప్రపంచంలోనే అగ్రస్థానంలో ఉన్న బంగారు గనుల సముదాయం. ఇది బారిక్ మరియు న్యూమండ్ కంపెనీల సంయుక్తంగా నిర్వహించబడుతుంది. 2. మురింటౌ మైన్, ఉజ్బెకిస్తాన్. ప్రపంచంలోని అతిపెద్ద బంగారు గనుల్లో ఒకటి. ప్రతి సంవత్సరం మిలియన్ల ఔన్సులు ఉత్పత్తి చేస్తుంది. 3. గ్రాస్బర్గ్, ఇండోనేషియా. బంగారం మరియు రాగి రెండిటిలోనూ ప్రధాన ఉత్పత్తి చేసే గని. 4. ఒలింపియాడ్, రష్యా. పోలియాస్ కంపెనీకి చెందిన ఈ ఓపెన్ పిట్ గని భారీ ఉత్పత్తి కలిగి ఉంది. 5. Pueblo Viejo, Dominican Republic. Latin అమెరికాలోని ప్రముఖ బంగారు గనుల్లో ఒకటి. 6. కిబాలి, కాంగో డెమోక్రటిక్ రిపబ్లిక్. ఆఫ్రికాలోని అతిపెద్ద బంగారు గనుల్లో ఒకటి. 7. కేడియా, ఆస్ట్రేలియా. బంగారం మరియు కొంత రాగి ఉత్పత్తి చేసే ప్రముఖ గని. 8. లీహిల్, పపువా న్యూగినీ ద్వీపంలో ఉన్న భారీ బంగారు గని. 9. కెనడియన్ మలార్టిక్, కెనడా. ఉత్తర అమెరికాలో బంగారం ఉత్పత్తికి గణనీయంగా తోడ్పడే గని. 10. బాడింగ్టన్, ఆస్ట్రేలియా. స్థిరమైన ఉత్పత్తి కలిగిన గని. 2036 వరకు కొనసాగుతుందని అంచనా.